ఆ మోసాలు ఎంతకాలం నిలవు, ఆ సేవ కూడా నిలవదు. వాక్యం మీద కట్టబడిన సేవ నిలుస్తుంది. దేవునికి స్తోత్రం చెబుతారా? ఒక విషయం చెబుతాను మీకు బాగా అర్థమవుతుంది. ఒక రాజుగారి కోటని దోసుకోవాలని నలుగురు దొంగలు ప్లాన్ వేశారు. కానీ రాజుగారి కోట చుట్టూ ఎప్పుడు సైనికులు ఉంటారు కదా, లోపలికి వెళ్ళదు కట్టలేదు. ఒకళ్ళు మహా మహా మాస్టర్ ప్లాన్ వేశారు. ఏమిటంటే, దేవతా వస్త్రాలు నేస్తాం, దేవతా వస్త్రాలు నేస్తాం, దేవతా వస్త్రాలు నేస్తాం, హోయ్ దేవతా వస్త్రాలు నేస్తాం, దేవతా వస్త్రాలు నేస్తాం అని తిరుగుతున్నారు. ఇది మంత్రి గారి చెవిలో పడింది. వీడు పరిగెత్తుకుంటూ వెళ్ళి, అయ్యా రాజా, ఎవరో నలుగురు వెళ్తున్నారటు మహానుభావులు వాళ్ళు, వారు దేవతా వస్త్రాలు నేస్తారంట, మనుషులు నేసే కాదు, మనుషులే కాదు, అవి దేవతలు వేసుకునే వస్త్రాలు నేస్తారంట బాబు అని చెప్పాడు. రాజులకి సహజంగా ఒక బుద్ధిహీనత ఉంటుంది. ఎవడో కట్టని వస్త్రాలు కట్టాలని, ఎవడో తిరగని కార్లు తిరగాలని. ఈ అధికారులకి అది దాహం అండి. ఒకడు కానీ 10 లక్షల రూపాయలు కారు కొన్నాడంటే అదే కారుకు దానికి 30 లక్షలు పెడితే కొనేస్తాడండి. ఎందుకంటే ఎవడు కొనకూడదు ఆ కారు, ఎవడు కొనకూడదు ఆ వస్త్రాలు. అలాంటి వస్త్రాలు రాజులకు అలాంటి బుద్ధి ఉండదన్నా ఉండదు కదా. గొప్పతనం అంతే, గొప్పతనం. అరే దేవతా వస్త్రాలా వాళ్ళ పిలువ అన్నాడు. పిలిచారు, వచ్చారు. వచ్చిన తర్వాత రాజుగారి దగ్గరికి వచ్చి నిల్చున్నారు నలుగురు. బాబు ఏం వస్త్రాలు నేస్తారు మీరు అని అడిగాడు. దేవతా వస్త్రాలు నేస్తామండి అన్నాడు. దేవతా వస్త్రాలా ఎంత అవుతుంది? కొంత ఇంత డబ్బు అవుతుందండి. ఎంతకాలం పడుతుంది? 2 సంవత్సరాలు పడుతుంది బాబు అని చెప్పాడు. 2 సంవత్సరాలా? మరి దేవతా వస్త్రాలు అంటే మామూలు అనుకున్నారా అని అడిగాడు. సరే ఎక్కడుండి నేస్తారు మీ ఊరు? మీ ఇష్టం, మా ఇంటికి వెళ్ళి నేయమంటే నేస్తాం, లేదా మీ కోటలో ఉండి నేయమంటే నేస్తాం. మీ ఇంటి దగ్గర అయితే నేను చూడకుండా ఉండలేను, కానీ ఎట్లా నేస్తున్నారు? కోటలోనే ఉండి నేయండి. ఈ 2 సంవత్సరాలు మీకు నేను రాజభోజనం పెడతాను, ఈ 2 సంవత్సరాలు నా దగ్గర ఉండండి, ఈ రాజకోటలోనే ఉండి దేవతా వస్త్రాలు నెయ్యండి అని చెప్పాడు. సరేనని నేస్తున్నారు. దాన్ని కుదిరించుకునేటప్పుడే ఏమన్నాడంటే, అయ్యా రాజా, ఇవి పాపులకి, పాపిష్టోళ్ళకి, దుర్మార్గులకి ఆ వస్త్రాలు కనిపించవు అని చెప్పాడు ముందుగానే. ఆహా, అయితే పరిశుద్ధులను పంపిద్దాం అన్నాడు. సరే, ఒక 6 నెలలు అయిన తర్వాత ఒక సైన్యాధ్యక్షుడిని పంపించాడు అక్కడికి. అరే దేవతా వస్త్రాలు ఎంతవరకు వచ్చినా చూడరా, ఎట్లా ఉన్నా చూసినా పని రాజుగారు పంపించాడు. పంపిస్తే ఈ సైన్యాధ్యక్షుడు వచ్చి చూశాడు. వాళ్ళు వీళ్ళు వచ్చేసరికే వాళ్ళు టక్ టుక్ టక్ టుక్ టక్ టుక్ కొడుతున్నారు. చూశాడు వాడు సైన్యాధ్యక్షుడు, నాకు కనిపించట్లేదేంటి, నేను మామూలు మహాఘోరమైన పాపినైతే నాకు కనిపించట్లేదు. వాళ్ళు వచ్చి, ఏం బాబు చూస్తున్నావా అన్నాడు. చూస్తున్నానండి, ఇది మనుషులు కట్టుకునే కాదు బాబు, ఇవి దేవతలు కట్టుకునే నాయన అన్నాడు. సరే, వీడికి ఒక అనుమానం, నాకు కనిపించలేదేంటి అనుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఎరా చూసావా అని అడిగాడు. అమ్మో చూశానండి, ఆ కన్నులకు సరిపోతాయి బాబు, వాటిని వివరించడానికి నా తరమా, అంత అందంగా ఉన్నాయి అని చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే, అయ్యా నాకు కనిపించట్లేదంటే, అరే నువ్వు దుర్మార్గుడివి, నువ్వు అవినీతి పరుడివి, నా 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 సంస్థానంలో పని చేయడానికి వీలు లేదని తీసేస్తాడేమోనని ఈ కనపడకుండానే కనపడినట్టు చెప్పాడండి. ఆ తర్వాత ఇంకొకరిని పంపించాడు, వాడంత చెప్పాడు. ఆ తర్వాత మంత్రి గారు వెళ్ళాడు. ఇక తయారైపోయేటప్పుడు మంత్రి గారు వెళ్ళాడు. వెళ్ళి మంత్రి గారు వెళ్ళి చూస్తే మంత్రి గారికి కూడా కనిపించారు. 2 సంవత్సరాలు పూర్తయిపోయింది, వస్త్రాలు నేయటం అయిపోయింది. బాబు వస్త్రాలు చూసావా, వస్త్రాలు చూసావా, రాజుగారి దేవతా వస్త్రం చూసావని అడిగారు. చూస్తున్నాను బాబు. అబ్బో ఇంత అందంగా ఉన్నాయా, ఇంత బాగున్నాయా అన్నాడు. కనిపిస్తున్నాయి కదా నీకు అని అడిగారు నలుగురు. అమ్మ బంగారులా కనిపిస్తుండే నాకు అని చెప్పాడు ఆయన. సరే ఈ మాట రాజుగారు చెప్పు అన్నాడు. ఈ మంత్రి గారి ఆలోచన ఏమిటంటే, నాకు కనిపించట్లేదంటే, ఎరా మంత్రి, నా దగ్గర మంత్రిగా ఉండి నువ్వు ఇంత ఘోరమైన పాపివైతే, ఎంత పాపిష్టోడివైతే నీకు అది కనిపించలేదు, నువ్వు నాకు మంత్రిగా పనికిరావు అని తీసేస్తాడేమో అని కనపడకపోయినా కనిపించని చెప్పాడండి. సరే తీరా అయిపోయిందండి. ఆ దేవతా వస్త్రాలు వేసుకొని, ఆ దేవతా వస్త్రాలు ధరించుకొని రాజుగారు ఆ రాజ్యంలో పర్యటనకి వెళ్ళాలి అయ్యగారు. ఇప్పుడు రాజుగారికి దేవతా వస్త్రాలు వేయడానికి వాళ్ళు వచ్చారు. ఆ నలుగురు వచ్చారు. ఆ నలుగురు వచ్చి రాజుగారితో నలుగుతో స్నానం చేయించి శుభ్రంగా అక్కడ నిష్ట దిగంబరిగా నిల్చోబెట్టారు. నిల్చోబెట్టిన తర్వాత ఈ పంచ పట్టు వస్త్రాలు కదా, దేవతా వస్త్రాలు, వీటిని ఒకడు ఇట్లా తిప్పుతాడు, ఇట్లా తిప్పుతాడు. ఈ రాజుగారికి ఒక డౌట్ వచ్చింది, నాకు కనిపించట్లేదేంట్రా బాబు, మంత్రి వస్త్రాలు చూసావుగా అన్నాడు. చూడటం ఏంటయ్యా, అసలు ఈ వస్త్రాలు నేను ఎప్పుడు చూడలేదు బాబు అంటాడు ఆ మంత్రి గారు. వాడికి కనిపిస్తున్నాయి, నాకు కనిపించట్లేదంటే మంత్రి పరిశుద్ధుడు, నేను మహాపాపిని అని నాకు కనపడకపోయినా పర్లేదు, ప్రజలకు కనపడించింది కదా అనుకుంటున్నాడు. ఎవరో రాజుగారు. మొత్తం మీద అట్టా ఇట్లా కట్టి ఇట్లా కట్టి ఇట్లా కట్టి పెట్టేసి ఏనుగు మీద ఎక్కిచ్చారు అయ్యగారిని. ఏనుగు మీద కూర్చున్నాడు. ఇక ఊర్లో వెళ్తుంటే దేవతా వస్త్రాలు వేసుకొని రాజుగారు వస్తున్నారు. ఆ దేవతా వస్త్రాలు పరిశుద్ధులకు మాత్రమే కనిపిస్తాయి, పాపులకి దుర్మార్గులు కనిపించమని దండోరా. ఇప్పుడు ఎవరు కూడా చూడడం, ఎరా నీకు కనిపించింది రాజుగారు కట్టుకున్న వస్త్రాలు కనిపించబోవటం ఏంటి అంత అబ్బో అసలు ఆ రాజులు కాబట్టి కట్టుకుంటారు వస్త్రాలు అంటున్నాడు ఒకడు. అందరూ చూస్తున్నారు, ఈ రాజుగారికి ఏం అర్థం కావట్లేదు, నాకు కనపడటం ఏంట్రా బాబు. సరే నాకు కనపడకపోతున్నా కానీ ఎలా కనిపిస్తున్నాయి కదా ప్రజలకే. మొత్తం మీద ఊరంతా తిరుగుతున్నాడు దేవతా వస్త్రాలతో.
ఈ లోపులో ఒక పిల్ల, చిన్న పిల్లని ఒక పిల్ల ఒక ముసలమ్మ ఎత్తుకుని వచ్చింది. అమ్మమ్మాయి నాకు కనిపించట్లేదమ్మా, రాజుగారు పైకెత్తవే అనింది. భుజాల మీద ఎక్కించుకుంది. ఎప్పుడైతే భుజాల మీద ఎక్కించుకుందో పిల్లని, ఆ పిల్ల నిజం చెప్పింది. ఎబ్బేచి రాజుగారికి బట్టలు లేవు అనిందండి. ఆ మాట రాజుగారు చెవిలో పడింది. ఇదేంటి, బట్టలు నాకు కనిపించకపోతే కనిపించకపోతే పిల్లకు కూడా కనిపించ, పిల్లలు దేవుళ్ళు అంటోళ్ళు అంటారు కదా. అరే నిజం చెప్పండి రా, నాకు వస్త్రాలు ఉన్నాయా లేవా? రమంత్రే అయ్యా నాకు కూడా కనిపించలేదు అయ్యా. ఎవడికాడికి కనిపించట్లేదు. ఈ లోపులో ఈ రందులో ఇల్లుంటే వాడి రందులో వాడు కోట దోసుకుని వెళ్ళిపోయాడండి.